Hi guys, welcome back to my channel. ఇది మేము లాస్ట్ టైం ఫిబ్రవరిలో మేము బెంగళూరు అయితే వెళ్ళొచ్చాము. సో అక్కడి నుంచి తీసుకొచ్చిన ఐటమ్స్ అయితే నేను వీడియో అయితే తీస్తున్నాను. సో ఇవైతే మా పిల్లలకైతే తీసుకున్నాము, టూ టూ టాయ్స్ లాగా ఇద్దరికి. సో ఇదైతే బెంగళూరు షాపింగ్ మాల్లో అయితే తీసుకున్నాము, లూలు మాల్లో. సో ఇవైతే మా పిల్లలకి హెయిర్ క్లిప్స్ అయితే తీసుకున్నాము. చాలా కాస్ట్లీగా ఉన్నాయండి క్లిప్స్ కూడా. ఇది కూడా నేను లూలు మాల్లోనే తీసుకున్నాను బెంగళూరులో. చాలా క్వాలిటీగా ఉన్నాయి, ప్లస్ కాస్ట్ కూడా ఎక్కువగానే పడింది. సో నాకైతే బాగా నచ్చింది, పిల్లల కోసమని నేను తీసుకున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇదైతే శాండిస్క్ అండి. సో నాకు యూజబుల్ ఉంటుంది అని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. చాలా కాస్ట్ పడింది. ఇది కూడా లూలు మాల్లో తీసుకున్నాను. కొంచెం ఫొటోస్ వీడియోస్ అన్ని స్టోరేజ్ ఫుల్ కాకుండా ఇందులోనే ఫిలప్ చేసి పెట్టుకోవచ్చు అని అయితే తీసుకున్నాను. సో థౌజండ్ జీబీ అనమాట. నెక్స్ట్ ఇదైతే మా పిల్లల కోసం అయితే ఇలా ఫిఫ్టీన్ హండ్రెడ్ స్టిక్కర్స్ ఉండే బుక్ లాగా అలా తీసుకున్నాము. సో ఇందులో అయితే ఎవ్రీథింగ్ కూడా ఉంది, వాళ్ళ పెయింటింగ్ అండ్ స్టిక్కింగ్ సో అన్నీ కూడా ఉన్నాయన్నమాట. మ్యాథమెటిక్స్ వైజ్లో కూడా ఉన్నాయి. సో మా ఇద్దరు పిల్లలకైతే రెండు అయితే తీసుకున్నాము. ఇవి కూడా మేము బెంగళూరు లూలు మాల్లోనే తీసుకున్నాను అనమాట. సో ఇదైతే ఇలా ఉంటుంది చూడండి. ఇందులో అన్ని పజిల్స్ లాగా కూడా ఉంది. పిల్లలకి చాలా ఎంటర్టైన్గా ఉంటుంది. అది కూడా చాలా కాస్ట్ పడింది. సో ఇదైతే టైటాన్ వాచ్ అండి. సో ఇదైతే మేము బెంగళూరు ఎయిర్పోర్ట్లోనే తీసుకున్నాము. సో ఇదైతే మాకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ అలా పడింది. చాలా కాస్ట్లీ వాచ్ అనమాట. సో ట్వంటీ ఫైవ్ థౌసండ్ పడింది. లాస్ట్ టైం కూడా మేము లాస్ట్ ఇయర్ కూడా బెంగళూరుకి వెళ్ళినప్పుడు కూడా తీసుకున్నాము. సో అది పాడైపోయిందని చెప్పి మా హస్బెండ్ అయితే ఇదైతే మళ్ళీ తీసుకున్నారనమాట. ఇది ట్వంటీ ఫైవ్ థౌసండ్ పడింది, టైటాన్ వాచ్ అనమాట. సో బ్రాండెడ్ వాచ్ అనమాట, బాగుంది. ఇది కూడా బెంగళూరు ఎయిర్పోర్ట్లో తీసుకున్నాం మేమైతే ఇది. సో నెక్స్ట్ అయితే ఇంకా సో ఇక్కడైతే మా పిల్లలకి ఇట్లా ఒకటి స్టేషనరీ బాక్స్ సెట్ లాగా తీసుకున్నామండి. ఇది మొత్తం స్పేస్ థీమ్లో ఉంది, చాలా బాగుంది. కాస్ట్ అయితే మాత్రం అమ్మో ఈచ్ టూ థౌజండ్ అలా పడింది. ఇది బెంగళూరు లూలు మాల్లోనే తీసుకున్నాం అనమాట. సో చాలా కాస్ట్ పడింది అనమాట. సో ఇందులో ఒకటి జామెట్రిక్ బాక్స్ వచ్చింది, ఎరేజర్, షార్ప్నర్ అండ్ పెన్సిల్స్ వచ్చాయి. ప్లస్ ఇది ఒకటి డ్రాయింగ్ స్మాల్ కార్డ్ లాగా వచ్చింది, ప్లస్ పెయింటింగ్ కలర్స్ వచ్చాయన్నమాట. సో అది అంత కాస్ట్ పడింది, రెండు తీసుకున్నాము. సో ఇదైతే నేనైతే హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకున్నాను. నేను ఎవ్రీ టైం ఎక్కడికి వెళ్ళినా హ్యాండ్ బ్యాగ్ అయితే కంపల్సరీ తీసుకుంటానండి. సో ఇదైతే నేను బెంగళూరులో తీసుకున్నాను. ఇది కాస్ట్ అయితే నాకు ఫైవ్ థౌజండ్ అలా పడింది అనమాట. చాలా కాస్ట్లీ బ్యాగ్ అనమాట, ఫైవ్ థౌజండ్ అలా పడింది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే లాస్ట్ టైం నేను కొన్నది అయితే టెన్ థౌసండ్ బ్యాగ్ తీసుకున్నాను. ఎందుకంటే ఊరికే ఖరాబ్ అవుతుందని చెప్పేసి ఈసారి అయితే ఫైవ్ థౌసండ్ బ్యాగ్ అయితే తీసుకున్నాను. సో ఇదైతే నేను చార్లీ గోల్డ్ అని చెప్పేసి స్ప్రే స్ప్రే అయితే తీసుకున్నాను, సెంట్ మోడల్ అనమాట. ఇది చాలా బాగుంటుందండి. చాలా కాస్ట్లీ స్ప్రే కానీ సూపర్గా ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా నేను ఇదే తీసుకున్నాను, అంతకుముందు ఇంకా వేరే తీసుకున్నాను. సో ఇదైతే చార్లీ గోల్డ్ స్ప్రే అన్ సెంట్ అనమాట. చాలా బాగుంటుందండి, శాండిల్ ఫ్లేవర్ అనమాట, చాలా బాగుంటుంది. సో ఎక్స్పెన్సివ్ అనమాట. సో లాస్ట్ ఇయర్ అయితే నేను ఇదే తీసుకున్నాను, అంతకుముందు వేరే తీసుకున్నాను. చాలా బాగుంటుంది ఇది సెంట్ అనమాట, బాగుంటుంది. సో ఇదైతే మేమైతే బ్యాగ్స్ అయితే తీసుకున్నాము. కొన్ని పిల్లలు ఉన్నారు కదా మాకు, సో ఇప్పుడు ట్రిప్ కూడా ఉంది వెళ్ళేదని చెప్పేసి మేమైతే ఇలా బ్యాగ్స్ అయితే తీసుకున్నాము. ఇది కూడా నేను లూలు మాల్లో తీసుకున్నానండి. ఇది ఒక్కొక్కటి పర్లేదు, బాగానే థౌజండ్ థౌజండ్ అలా పడింది అనమాట. బాగానే పడింది. ఇది కొంచెం చిన్నది కాబట్టి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. సో పెద్ద పెద్ద అయితే బ్యాగ్స్ త్రీ థౌజండ్ ఒకటి, ఫైవ్ థౌజండ్ ఒకటి, అలా దాని డిజైన్ బట్టి, పెద్ద సైజుని బట్టేసి అలా అయితే నాకు చాలా కాస్ట్ పడింది బ్యాగ్స్ కూడా. సో ఇవన్నీ కూడా నేను లూలు మాల్లో తీసుకున్నాను, మాకు అవసరం ఉంటాయి, యూజ్ అవుతాయి అని చెప్పేసి బయటకు వెళ్ళినప్పుడు. సో పర్లేదు బాగున్నాయి, క్వాలిటీ అయితే బాగానే ఉన్నాయి, కాస్ట్ కూడా ఫుల్గానే ఉంది. ఇది లూలు మాల్ కదా, రేట్ ఎక్కువనే ఉంటుంది, నాకు కూడా తెలుసు ఆ విషయం. సో అయినా తప్పదు కదా, మనం తీసుకోవాలి కదా, కాస్ట్ ఎంత ఉన్నా పర్లేదు. సో చూడండి బ్యాగ్స్ అయితే అసలు చాలా కలర్ఫుల్గా బాగున్నాయి, డిజైన్గా సూపర్గా ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగుందండి. సో ఇది క్లాత్ బ్యాగ్ కంటే కూడా ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. మనం కాస్ట్ ఎంత పెడితే అంత గట్టిగా ఉంటుంది బ్యాగ్, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. సో అందుకే మేము లూలు మాల్ నుంచి తెచ్చుకున్నాము. లాస్ట్ ఇయర్ కూడా నేను బెంగళూరుకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నానండి బ్యాగ్స్. అవి మా పిల్లలంతా మొత్తం అసలు కట్ చేసేసి అంతా గలీజ్గా చేసేసారనమాట. సో అందుకే మళ్ళీ అయితే తీసుకొచ్చాను, చూద్దాం ఇవి ఎన్ని డేస్ ఉంటాయి. మళ్ళీ బెంగళూరు వెళ్ళినప్పుడు అయితే మళ్ళీ తెచ్చుకోవాల్సి ఉంటుంది. సో మా పిల్లలు ఏంటంటే సీజర్స్ పెట్టేసి ఆడతారనమాట. సో ఎంత చెప్పినా వినరు. ప్లస్ ఇంకోటి పెయింటింగ్ వేసేస్తారు బ్యాగ్స్కి, అలా ఖరాబ్ అయిపోతాయి మా ఇంట్లో. సో ఇది చూడండి, లయన్ లయన్ డిజైన్ ఉంది, ఇది పికాక్స్ ఉంది, ఇంకొకటి అట్లా ఉంది ఫుల్గా. ఇదైతే కొంచెం ట్రెడిషనల్గా ఉంది బ్యాగ్ ఒకటి, ఇదైతే కొంచెం సిటీ లాగా ఉంది థీమ్లా. సో ఇదైతే నేను షూ అయితే తీసుకున్నానండి. ఇది కూడా నేను లూలు మాల్లోనే తీసుకున్నాను. షూ కూడా చాలా కాస్ట్ పడిందండి. సో నెక్స్ట్ నేను ఎప్పటికే బెంగళూరుకి వెళ్ళినా అక్కడి నుంచి అయితే షూ తెచ్చుకుంటాను, ఎందుకంటే చాలా బాగుంటుంది కాబట్టి. సో ఈసారి కూడా నేను తీసుకొచ్చాను అనమాట. చాలా బాగుంది, నాకు నచ్చింది, light pink. So any jeans పైకి బాగుంటుంది, టాప్స్ పైకి అని చెప్పేసి. సో ఇవన్నీ కూడా నేను ఇలా పెట్టేదే మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ బ్యాగ్స్ ప్లస్ పిల్ కిడ్స్ టాయ్స్ ప్లస్ ఇది నా హ్యాండ్ బ్యాగ్. సో ఇలా చాలానే పడిందండి. ఈ ఐటమ్స్కి మాకు ఫుల్ అంటే ఫుల్ అయినాయి అనమాట మనీ. సో అయినా తప్పదు కాబట్టి మేమైతే తీసుకున్నాము. సో ఇంకా పిల్లలకైతే నార్మల్గా చిన్న చిన్న టాయ్స్ ఫుల్గా ఉన్నామని వాళ్ళు వచ్చేటప్పుడు ఎయిర్పోర్ట్లో అలా ఇలా పడేశారనమాట అక్కడికి అదే. సో ఇక్కడైతే మా పిల్లల టాయ్స్ ప్లస్ బ్యాగ్స్ అండ్ శాండీస్కి నేను తీసుకున్నాను. అలా అయితే ఒక క్లారిటీ ఉండాలని చూపిస్తున్నానండి. సో చూడండి, ఇవైతే హెయిర్ పిన్స్ కూడా బాగున్నాయి, చాలా క్వాలిటీగా ఉన్నాయి. టాయ్స్ కూడా చాలా కాస్ట్లీగా సాఫ్ట్ సాఫ్ట్గా భలే ఉన్నాయి క్వాలిటీగా. సో బ్యాగ్స్ కూడా పర్లేదు బాగున్నాయి, నాకు నచ్చాయి. సో హ్యాండ్ బ్యాగ్ బాగుంది, ఎవ్రీథింగ్ బాగుంది. ఇది ఇది కూడా నేను బెంగళూరులోనే తీసుకున్నానండి. చాక్లెట్స్, కాస్ట్లీ చాక్లెట్స్ అనమాట. బాగుంది. లాస్ట్ టైం కూడా తీసుకొచ్చాను, నాకు నచ్చిందని ఈసారి కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట. చాలా బాగుంది టేస్ట్. సో ఇదైతే ఇది కూడా పర్ఫ్యూమ్ అన్న పర్ఫ్యూమ్ బాటిల్ అండి. సో ఇది కూడా కాస్ట్లీ పర్ఫ్యూమ్ అనమాట. ఒకటి అలా ఒకటి ఇలా తీసుకొచ్చామన్నమాట. మోస్ట్ కాస్ట్లీ పర్ఫ్యూమ్స్ అనమాట ఇవన్నీ కూడా. సో అసలు మాకు ఎన్ని పర్ఫ్యూమ్స్ తెచ్చినా కూడా అసలు వెంటనే అయిపోతుంటాయండి. అందుకే టూ బాటిల్స్ అయితే మేము తెచ్చుకున్నాము. సో చూద్దాం, మళ్ళీ వెళ్తే మళ్ళీ తీసుకొద్దాం అనేసి ఇవైతే తీసుకొని వచ్చాం. సో నెక్స్ట్ అయితే ఇదైతే ఆఫీస్కి హెడ్సెట్ అయితే తీసుకున్నాము. సో ఆఫీస్లో యూజ్ అవుతాయి కదా అని ఎంప్లాయీస్కి అని చెప్పేసి హెడ్సెట్ అయితే తీసుకున్నాము. సో ఇది కూడా కాస్ట్లీగానే పడింది అనమాట, బెంగళూరులోనే తీసుకున్నాము. సో ఇలాగే ఏసీ రిమోట్ కూడా తీసుకున్నాము. సో అక్కడ ఒరిజినల్ దొరుకుతాయి, కాస్ట్లీ ఉన్నా పర్లేదు బాగుంటాయి బ్రాండెడ్ అని తీసుకున్నాము. సో చూడండి, ఇవన్నీ కూడా హెడ్సెట్సే, ఒక టెన్ సెట్స్ అలా తీసుకున్నాం అనమాట. ఎంప్లాయ్ ఎంప్లాయీస్కి ఆల్రెడీ ఉన్నాయి, ప్లస్ ఇది కూడా చూద్దామని చెప్పి తీసుకున్నాము. So okay guys, thank you. ఇదే బ్లాగ్, బాయ్.